హాయ్ అండి, welcome to my channel. ఇందాక మినపప్పు చూపించాను కదండి. మనం ఈరోజు డేక్ష రొట్టె వేసుకుందామండి. డేక్ష రొట్టెని ఇంకొక భాషలో కూడా దిబ్బ రొట్టె అని అంటాము. ఇది మా పాతకాలంలో ఇలాగే చేసుకునేవాళ్ళం అండి. మీకు చూపిద్దామని పెడుతున్నాను. దీంట్లోకి మినపప్పు చెప్పాను కదండి, ఆ మినపప్పు రుబ్బుకొని ఇలా పెట్టుకోవాలండి. దీంట్లోకి ఇది అర కేజీ మినపప్పు అండి. అర కేజీకి కేజీ రవ్వ, 3/4 కేజీ బెల్లం పడుతుందండి. ఒక kobbarikaya పడుతుంది. యాలక్కాయలు తగు మాత్రంగా వేసుకోవాలండి. ఈ kobbarikaya ఉంది కదా, kobbarikaya పగలగొట్టి తురుముకోవాలండి. ఆ తురుము దాంట్లో కలుపుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనా? హాయ్ అండి, ఇందాక ఇంగ్రీడియంట్స్లో kobbarikaya చూపించాను కదా, kobbarikayani ఇలా తురుముకోవాలండి. తురువేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. హాయ్ అండి, ఇందాక ప్రాసెస్ కంటిన్యూ చేద్దామని చెప్పాను కదా. ఆ యాలక్కలు కొద్దిగా మెత్తగా కచాపిచ్చా కొట్టుకోవాలండి. ఇప్పుడు పిండి చూపించాను కదా, పిండిలో మనం ఇందాక తురుముకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి చూపించాను కదా, ఆ పచ్చి కొబ్బరి వేసేసుకోవాలి. బెల్లం ఉంది కదా, బెల్లం మెత్తగా చేసుకొని కొంతసేపు ఒక 5 మినిట్స్ పొయ్యి మీద పెట్టుకొని కరగబెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు బెల్లంలో కూడా డస్ట్ వస్తుంది, అందుకోసం తీసి వడగట్టుకొని పెట్టుకోవడం కోసం పక్కన పెట్టామండి, వడకట్టి పెట్టాము. ఇప్పుడు కలిపేసుకుందాం అన్నీ, ఓకేనా?
ఈయన.
యాలకులు వేసేసాము, కొబ్బరి వేసేసామండి. ఇప్పుడు రవ్వ వేస్తాము. మీకు చెప్పాను కదా ఇందాక, ½ కేజీ మినపప్పు పిండికి మనం కేజీ రవ్వ వేసుకోవాలండి. ఇలా రవ్వ కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. కొద్దిగా రవ్వ, కొద్దిగా బెల్లం లిక్విడ్ ఫామ్లో చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. వేస్తాము. ఇది కలిసినాక కొద్దిగా వేసుకుందామే, ఓకేనా? నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మీరందరూ నా ఛానల్ చూస్తున్నందుకు thank you friends. ఏమండి, ఇది రవ్వ వేసినప్పుడు ఉండలుండలుగా కట్టిద్దండి. ఆ ఉండలు కట్టుకోకుండా మొత్తం స్మాష్ అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఎందుకంటే అదేమో పిండి, ఇది రవ్వ కదా, ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
చిటికెడు దీంట్లో 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలండి, 1 టేబుల్ స్పూనే. ఇప్పుడు బెల్లం వేసుకుందామండి. మనం కరగబెట్టుకుని ఆరిన తర్వాత వేసుకోవాలి, వేడి మీద వేసుకోకూడదు బెల్లం. బెల్లం వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
మొహం కడుక్కోవాలి.
పేపర్ లాగా
ఎందుకు మొహం కడుక్కోవాలి?
పేపర్ ఏమండి, ఇలాగా మొత్తం కలిపేసుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదండి, 3/4 కేజీ బెల్లం, కేజీ రవ్వ మొత్తం కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము, ఓకేనా? ఏమండి, మొత్తం పిండి అంతా రవ్వ పిండి ఇలా కలిపేసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం బాండీ పెట్టుకొని దాంట్లో వేసుకుందామండి. జాలువారుగా ఉండాలి పిండి, ఓకేనా? ఏమండి, ఇలా బాణీ పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని దాంట్లో డాల్డా వేసుకోవాలి. డాల్డా వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు. దీంతోపాటు కొద్దిగా మంచి నూనె కూడా వేసుకోవాలి. కొద్దిగా మంచి నూనె కూడా వేసామండి. నెయ్యి వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నెయ్యి వేసుకోండి, మేము ఇంట్లో నెయ్యి లేదని డాల్డా వేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు పిండి వేసేసుకుందామండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండి వేసేసుకొని దానిపైన మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్. రెండు సైడ్లకి తిప్పుకోవాలి, ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి. కళాయిలోనే వేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది కళాయిలో టేస్ట్. బాండీలో వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. కొద్దిగా ఉడికిన తర్వాత చూద్దామే, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇది ఒక సైడ్ కాలిందండి. తిప్పే ముందు ఒకసారి నీళ్లు ట్యాప్ కింద విడిచిపెట్టి దాని మీద పెడితే త్వరగా తిరుగుతుందండి మాడిన. అప్పుడు తిప్పేసుకోవాలండి. ఒక సైడ్ కాలిపోయింది, ఇంకొక సైడ్కి తిప్పుతున్నాము. అదిగోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ప్రయత్నం చేయండి.
ఇలా తిప్పేసుకోవాలండి. తిప్పేటప్పుడు అయితే బాగుండేది కదా. ఇలా తిప్పుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇంకొక 10 మినిట్స్లో ఉడికిపోద్ది ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ దిబ్బ రొట్టెలు. ఏమండి ఒకసారి చూసుకుందామే. ఇదిగోండి ఫైనల్ కంక్లూజన్, టేస్టీ టేస్టీ దిబ్బ రొట్టి రెడీ అండి. మీరు కూడా ప్రయత్నం చేయండి, ఓకేనా? Thank you. నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, thanks a lot.